హాయ్ అండి. ఈరోజు ఆఫ్టర్‌నూన్ లంచ్‌లోకైతే మా హస్బెండ్ బీన్స్ తీసుకొచ్చారండి. ఇంక చిక్కుడుగాయలనైతే నీట్‌గా క్లీన్ చేసేసుకొని, ఇంకా వాటినైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ కట్ చేసేసుకున్నానండి. చేసుకొని వాటిని నాకెందుకో కొంచెం డస్ట్ ఎక్కువ ఉన్నట్లు అనిపించింది వాటి మీద. అందుకోసమనే సాల్టు, పసుపు అయితే వేసేసి నీట్‌గా ఒక 2, 3 టైమ్స్ అయితే వాష్ చేసి వాటినైతే ఉడకబెట్టేస్తున్నాను. అయితే అంతకుముందు రోజే కొంచెం బాలేదని చెప్పి కిచెన్ జోలికైతే వెళ్ళలేదండి. అసలు కిచెన్‌లో సింక్ గాని, గ్యాస్ పొయ్యి గాని ఎలా ఉందంటే నాకైతే భలే బాధ అనిపించిందండి. ఇంకా మార్నింగ్ అయితే ఈ పని చేస్తూనే ఇక ఫస్ట్ అయితే సింక్‌ని క్లీన్ చేసుకుందామని చెప్పి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే, ఫస్ట్ అయితే హాట్ వాటర్ ఒక బౌల్ నిండా అయితే కాగబెట్టేసుకున్నానండి. తర్వాత ఆ హాట్ వాటర్‌ని అందులో వేసే ముందు సర్ఫ్ అయితే సింక్‌లో జల్లేస్తున్నానండి. జల్లిన తర్వాత కొంచెం వెనిగర్‌ని, బేకింగ్ సోడాని కూడా వేసి ఈ హాట్ వాటర్‌ని పోసేసి ఆ బ్రష్‌తో క్లీన్ చేస్తే అసలు నిమిషాల్లో ఎంత నీట్‌గా అయిపోయిందంటే, అక్కడ రెడ్డిష్‌గా ఎందుకయిందంటే నేను ఈ పసుపుతో చిక్కుడుగాయలనైతే వాష్ చేశాను గదా! ఆ పసుపుకి ఈ సర్ఫ్ తగలగానే రెడ్డిష్ కలర్ అయితే వచ్చేసిందనమాట. ఇంకా అదంతా గూడా హాట్ వాటర్‌తోనే క్లీన్ చేసేస్తే ఎంత నీట్‌గా అయిందంటే, మనం ఎప్పుడు గూడా నైట్ టైము అంతా పని చేసేసుకొని సింక్‌లో గిన్నెలన్నీ గూడా వాష్ చేసేసుకొని, మనం కొంచెం ఆ సింకు హోల్‌లో కొద్దిగా baking soda, vinegar, hot water పోసేసి ఒక ఇదేంటిది నాప్తలిన్ బాల్ ఉంటది కదండీ! కలర్ రౌండ్ అలా ఏసి వదిలేస్తే ఇంకా మనకక్కడ జెర్మ్స్ గానీ, ఇంకా కాక్రోచులు రావడం గానీ, ఇంకేమన్నా పురుగులు, బ్యాక్టీరియా అలాంటివి ఏం ఫామ్ అవ్వకుండా ఉంటదండి. ప్రతిరోజు నైట్ అయితే ఇలాగే చేయండి. నేనైతే డైలీ చేయలేకపోతున్నాను గానీ, కొంచెం గుర్తున్నప్పుడల్లా అయితే చేస్తుంటాను. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్న పిల్లలు కదా! నాకు వాళ్ళతోనే అయిపోతా ఉంటదండి. వాళ్ళకి సపరేట్‌గా ఫుడ్డు ప్రిపేర్ చేయడం, మళ్ళీ ఇంట్లోకి మార్నింగ్ టిఫిను, ఆఫ్టర్‌నూన్ ఇంక ఇంట్లోనే చాలా పనులుంటాయి చేసుకునేవి. క్లీనింగ్ సెక్షన్ పరంగా అయితేనే ఇంక అట్లా చాలా రకాలుగా ఉంటాయి గదండీ. ఇహ గిన్నెలు వాష్ చేయడం అయిపోయింది గదా అని చెప్పి మళ్ళీ లిక్విడ్‌నయితే నింపేసి పెట్టుకుంటానండి ఎప్పటికప్పుడే. నాకు ఆ బుట్టయితే చాలా బాగా యూజ్ అవుతదండి. నేనే కట్టుకున్నాను ఆ బుట్టని విండోకి తాడుతో కట్టేసాననమాట. లేదంటే చేతి పక్కనే పెట్టుకుంటుంటే గిన్నెలు వాష్ చేసినప్పుడల్లా అదైతే కింద పడిపోతుందండి. ఇంకా అట్లా లిక్విడ్‌నయితే నింపెట్టేసుకున్నాను. ఈ మధ్య నేనేం చేస్తున్నానంటే అసలు సింక్‌లో గిన్నెలు లేకోకుండా ఎప్పటియి అప్పుడే వాష్ చేసేస్తున్నానండి. లేదంటే నేను కొంచెం బద్ధకిచ్చినా గూడా అసలు ఆ రోజైతే చాలా గిన్నెలయిపోతున్నాయి. అందుకే ఇంకా కిచెన్‌లో ఉన్నంత సేపు వంట చేస్తున్నా, ఇంకేదన్నా పని చేస్తున్నా సింక్‌లోకి గిన్నెలు ఎళ్ళిపోయినాయి అంటే వెంటనే వాష్ చేసేసి పెట్టుకోవడం అట్లయితే చేస్తున్నానండి. ఇక్కడ నేనైతే నాకు కావాల్సినవైతే ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాను. క్లీన్ చేసే బ్రష్‌లు గానీ, ఇంకా లిక్విడ్స్ గానీ అట్లాగా. ఈ చిక్కుడుగాయలనైతే ఉడకబెట్టేసి ఇక కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. అలాగే చేతి పక్కనే మనం ఆ గిన్నెలు దింపేటప్పుడు మూతలు తీసేవి కాకోకుండా క్లాత్ కాకుండా ఇంకా సపరేట్‌గా ఇంకేదన్నా క్లాత్ నాప్కిన్ గానీ, ఇంకేదన్నా క్లాత్ మనం దగ్గర పెట్టుకుంటుంటే, ఆ వంట చేసేటప్పుడు ఆ సరౌండింగ్ అంతా ఏమన్నా ఆయిల్ చుక్కలు పడినా, లేదంటే ఇంకేమన్నా పడినా గూడా వెంట వెంటనే తుడిచేసుకుంటా ఉంటే మనకి ఎక్కువ బర్డెన్ అయితే ఉండదని ఈ మధ్య అయితే నేను అలా స్టార్ట్ చేశానండి. ఇంకా గంటలు కూడా మనం ఆ తిప్పే గంటలు కూడా గ్యాస్ స్టవ్ మీద పెట్టడం, ఇంకా వేరే చోట పెట్టడం, వాటికి కర్రీ అంటే చిరాగ్గా కనిపించడం అలా చేస్తుంటుంది, అలా అవుతుంటుంది కదా. అందుకే వాటి మధ్యలో ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకొని గంటలు అయితే అక్కడ పెట్టేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది నాకైతే. ఆయిల్ డబ్బాలకైతే కింద వేరే డబ్బాలు అయితే అలా పెట్టేశానండి, పోకోకుండా జారిపోకుండా ఉండడం కోసం. పిల్లల కోసం కర్రీ స్టార్ట్ చేస్తున్నాను.